Pawan Kalyan నుంచి రావాలి? మీరు తెలీదా మీకంటే? లేదు. వాళ్ళు మనల్ని ఎప్పుడూ అధీనం అంటే ఏమంటారు, చాలా దయనీయమైన స్థాయిలో ఉండాలి, స్థితిలో ఉండాలి మనం. అలాగే తిరుపతి ఉంది. ఈ తిరుపతి గురించి నేను ప్రత్యేకించి ఇక్కడ మన నెక్స్ట్ మదనపల్లి ఎలా ప్రెస్ మీట్లో కొన్ని అంశాలు ప్రస్తావిస్తాను, చాలా బలంగానే ప్రస్తావిస్తాను. ఇందాక మన గంగాధర్ నెల్లూరు నుంచి పొన్ను యుగంధర్, పొన్ను యుగంధర్ గారు మీ పేరు, మన గంగాధర్ నెల్లూరు నుంచి పొన్ను యుగంధర్ గారు మాట్లాడితే నేను దారిలో కలిసింది అప్పుడు. ఇది జనసేన దగ్గరికి వస్తే ఒక న్యాయ వ్యవస్థ ఒక కోర్టుకు వచ్చినట్టు ఉండాలి. అంటే నాకు నిజంగా చెప్పాలంటే నాకు తనా మనాన్ని ఉండదు. ఎందుకంటే నేను ఇందాక మీకు చెప్పాను, తిరుపతి నాకు నేర్పింది ధర్మో రక్షిత రక్షిత అనే కోర్టు ఏం చేస్తుంది, ధర్మాన్ని నిలబడదు. అలాగే నేను ఎంచుకున్న మార్గం కూడా ఒక్కోసారి ఇబ్బందిగా ఉంటాయి మాటలు నేను మాట్లాడే, ఎందుకంటే నేను అందరిలా మాట్లాడను. ఒక సత్యాన్ని, ఇప్పుడు క్యాన్సర్ ఉంటుంది, క్యాన్సర్ కోసం లోపల కట్ చేసే వైద్యుడికి ఎలా ఉంటుందంటే కీమోథెరపీ పెట్టాలి. కీమోథెరపీ ఒళ్ళు కాల్చేస్తుంది, చాలా సఫర్ అవుతారు, కానీ జబ్బు పోద్ది, క్యాన్సర్ పోద్ది. అలాగే నేను సమాజ రుగ్మతల్ని, రాజకీయ నాయకులు చాలామంది సమాజాన్ని విభజించి ఆలోచన విధానాన్ని దాని మీద లైట్ వేస్తాను, వెలుగు ప్రసరిస్తాను, దాని మీద చెప్తాను బయటికి. మిగతా వాళ్ళు ఎందుకు చెయ్యరంటే వాళ్ళు భయపడతారు వాళ్ళు, ఎందుకంటే మాకు ఓట్లు రావు. నాకు అలాంటి భయం లేదు, నాకు మార్పు రావాలని కోరుకుంటాను. మార్పు రావాలని కోరుకున్నవాడికి భయం ఉండదు. ఎందుకంటే ఒకసారి జబ్బు పోయిన తర్వాత ఎంత ఆనందంగా ఉంటుంది అనుకున్నప్పుడు అప్పుడు అదే అలాంటి ఆరోగ్యం కోరుకుంటారు. అలాంటి ఆరోగ్యకరమైన వాతావరణం వచ్చినప్పుడే జనసేన ప్రభుత్వాన్ని స్థాపిస్తుంది. మీరు కోరుకున్నట్టుగా ఎవరు ముఖ్యమంత్రి అవుతారో మీరు నిర్ణయించుకోండి, అది జరుగుతుంది. ఇది ఎందుకంటే నేను సమాజ రుగ్మతను తీ నాకు విసుగు. నాకు ఎంతసేపు మనం కూర్చోబెట్టి ధర్మో రక్షిత రక్షిత అని చెప్పి చెప్పి మనం మాట్లాడుకుంటాం తప్ప ఆచరించడానికి కాదనుకున్న స్థాయి నుంచి ఈ రోజున ఆచరించే స్థాయికి మనం వచ్చాం. ఈ రోజున వినీత నగరం గారు మాట్లాడుతున్నారు నిజంగా మాట్లాడ ఇంత ధైర్యంగా ఒక ఒక ఆడపడుచు మాట్లాడగలిగిందంటే ఇలాంటి స్థాయి నాయకత్వం కానీ రాష్ట్రం మొత్తం కానీ ఉంటే, తెలుగు రాష్ట్రాలు మొత్తం కానీ ఉంటే, ఒక ప్రియాంక రెడ్డి అని ఒక ఆడపడుచుని ఒక నలుగురు ఉన్మాదులు కామాంధులు అందరూ ట్రాఫిక్ వెళ్తుండగా తీసుకెళ్ళిపోయి మానవం చేసే స్థాయికి, చంపేసే స్థాయికి సమాజం వస్తుందా? ఎందుకంటే ధైర్యం తీసేశారు సమాజం. ఎందుకంటే మన ఒంటరులు, సమూహంలో ఒంటరులు అయిపోయాం మనం. అలాగే నేను తిరుపతికి రాగానే నాకు మొట్టమొదట బోర్డు ఇలాగ ఇందాక మన కుప్పం రావాలి అని చెప్పి బోర్డు పెట్టుకున్నట్టుగా నా దగ్గరికి రాగానే పెద్ద పెట్టుకుంది, అన్న నువ్వు ఈ దీని గురించి నువ్వు లాంగ్ మార్చ్ చెయ్యి, ఈ ఆడబిడ్డల మానప్రాణ సంరక్షణకి లాంగ్ మార్చ్ చెయ్యి అంటే నేను ఫస్ట్ ఆగిపోయి తీసుకున్నా. నేను ఈ రోజు మీకు మాటిస్తున్నా, నేను నేను అక్కచెల్లితో పెరిగిన వాడిని, నాకు తెలుసు ఒక ఆడబిడ్డని ఇంట్లోంచి బయటికి పంపించి తిరిగి ఇంటికి వచ్చే వరకు ఒక అన్నగా ఒక తమ్ముడిగా గుండె లాభ లాభ కొట్టుకుంటూ ఉండదు. వస్తారమ్మ చెల్లెలు. ఇంకా ఇబ్బందికరమైన పరిస్థితి ఏంటంటే, నేను షూటింగ్లకి వెళ్తున్నప్పుడు పాపం పట్టుకు కోసం చాలామంది వెయ్యి రూపాయలు రెండు వేలకి చాలామంది చిన్న చిన్న ఆర్టిస్టులు వస్తారు. వాళ్ళందరినీ షూటింగ్లకి తీసుకెళ్తుంటే ఒక్కొక్క చోట్ల ఒక మగవాళ్ళ సమూహం కొన్ని రాష్ట్రాల్లో అయితే అవుట్డోర్లకు వెళ్తే వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి చూస్తే ఒకసారి నేను కర్ర పట్టుకొని ఉంచున్నాను. వాళ్ళు వెళ్ళి వాళ్ళని ఒకసారి నా కారు ఇచ్చి పంపించేస్తాను వాళ్ళకి. ఎందుకంటే మన ఇంటి మన సమాజపు తాలూకు ఆడబిడ్డల మాన ప్రాణాలను సంరక్షించుకోలేకపోతే నూట యాభై ఒక్క సీట్లు వచ్చే ప్రయోజనం ఏంటి? ఇది దేనికి అంటే మీరు కూర్చోబెట్టి టీవీల ముందు కూర్చొని బూతులు తిట్టడానికా? మీరు మీరు బూతులు తిట్టబట్టే కదా మీరు మా నాయకులు ఇలా ఉన్నారని చెప్పి జనం అక్కడికి వెళ్ళి రోడ్ల మీద మన బలాత్కారాలు చేస్తున్నారు. మీరు చిత్తశుద్ధిగా బలంగా మాట్లాడితే మా నాయకులు ఇంత బాధ్యతారహితులు ఉన్నారు, మనల్ని ఏదైనా అంటే చంపేస్తారు అన్న భయం అక్కడ రేపులు చేయనివ్వదు, మానభంగాలు చేయనివ్వదు. వీళ్ళు బాధ్యతారాహిత్యంగా మాట్లాడటంలో రాజకీయాలు ఇలా ఇలా ఉంటాయి, కుళ్ళిపోయినాయి కాబట్టి మేము ఏదైనా చేయొచ్చు ధైర్యం రోడ్ల మీద ఉండే కొంతమందికి ఉంటుంది. అలాగే నేను కోరుకుంటూ మొదటి నుంచి కూడా మాట్లాడుతాను, సింగపూర్ తరహాలో నిన్న ఏమంటున్నారంటే మన హైదరాబాద్లో ఆ నలుగురు వాళ్ళందరినీ తీసుకెళ్ళిపోయి పోలీస్ స్టేషన్లో పెడితే జనం అందరూ కొన్ని వేల మంది వెళ్ళి చంపేయండి అంటున్నారు, ఊరి తీసేయండి. అలాగే ఒకసారి ఒక రేప్ కేసులో ఒక ఢిల్లీ సుప్రీంకోర్టు హైకోర్టు నాకు సరిగ్గా గుర్తులేదు, ఢిల్లీ స్థాయిలో ఒక జడ్జి అన్న మాటలు వాళ్ళ మగవాళ్ళ మర్మంగాలను కోసేయండి అని. అంటే ఒక జడ్జికి కూడా అంత కోపం వచ్చిందని నేనేమంటానంటే అసలు మీరు అంత స్థాయికి ఎందుకు పట్టుకెళ్తారు? ఒక ఆడపిల్ల బయటికి వెళ్ళి తిరిగి ఇంటికి రావాలి అని ఎవరన్నా ఏదైనా జరిగితే ఆ అబ్బాయిని, చేసిన అబ్బాయిని రెండు కేనింగ్ దెబ్బలు కొట్టండి, బెత్తం దెబ్బలు కొట్టండి, ఎట్లా దెబ్బలు కొట్టండి, చెమడాలు ఊడిపోయేలా కొట్టండి, అందరూ చూస్తుండగా. ఈరోజున మీరేమంటున్నారు? రోడ్డు మీద నడి రోడ్డున చూస్తుండగా ఉరి ఉరి శిక్ష తీయమంటారు. ఒక మనిషిని చంపే హక్కు కూడా మనకి లేదు, సమాజం అర్థం చేసుకోవాలి. కానీ ఒక మనిషిని శిక్షించకపోతే కూడా శిక్షా ధర్మం చాలా ముఖ్యం. దేవతలందరూ కూడా ఎందుకు అభయహస్తంతో పాటు అంకుశంతో పాటు కత్తులు కటారులు ఎందుకు పట్టుకుంటారంటే అది దేవతా స్వరూపాలు అలా ఉంటాయని కదా, సమాజాన్ని ఇలా నడపాలి ఇది చెప్పడానికి. ఎందుకంటే అవసరమైతే జ్ఞానం ఇవ్వాలి, రక్షి మార్పు నేను మారిపోయానంటానికి వాళ్ళకి అభయహస్తం ఇవ్వాలి, నాకు ఏదైనా ఆకలిగా ఉందంటే పెట్టి వరదహస్తం కావాలి, తప్పులు చేస్తే అడ్డంగా దండించే కత్తులు కూడా కావాలి. కానీ అవి నిజమైన కత్తులు ఇవన్నీ కాదు, మనం అర్థం చేసుకున్నాం. దాని దాంట్లో భావం ఏంటంటే ఇది దండించడం అనేది చాలా ముఖ్యం.
మర్డర్లు చేసిన తర్వాత చంపేసిన తర్వాత ఉరి తీసేయండి అన్న ఒక భావన మనల్ని, వాళ్ళని చంపేసే ప్రాసెస్లో మనం కూడా అంతే ఉన్మాదంగా సమాజం తయారవుతుంది. ఒక నీచే అని ఒక తత్వవేత్త ఆయన మాట్లాడేది, నువ్వు అగాధంలోకి చూస్తూ ఉంటే అగాధం కూడా నిన్ను చూస్తుందని. అది ఏంటంటే నువ్వు ఎదుటివాడు ఇలా అయిపోవాలని కోరుకుంటున్నప్పుడు నువ్వు కూడా అట్లా అయిపోతావు. వీడి మర్డర్, వీడి ఇది అంటే నువ్వు కూడా అలా అయిపోతావు. అందుకని సింగపూర్ తరహాలో నేను కోరుకునేది ఖచ్చితంగా బెత్తం దెబ్బలు ఉండాలి. ఎలాంటి బెత్త అవసరం, ఎందుకు అవసరం అంటే నేను మొన్న చెప్పాను, ఇదే మన కర్నూలు నుంచి సుగాలి ప్రీతి అనే ఒక పాప రెండు వేల పదిహేడులో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా ఆ పాప స్కూల్ నుంచి, అమ్మ నుంచి స్కూల్కి వెళ్ళి కట్టమంచి రామలింగారెడ్డి రెసిడెన్షియల్ స్కూల్కి వెళ్ళి సాయంత్రం తిరిగి వస్తుంది అనుకున్న పిల్ల, ఆడబిడ్డ వచ్చింది. ఫోన్ తల్లికి ఏంటంటే, అమ్మ మీ పాప పడిపోయింది, కొంచెం వచ్చి చూసుకోండి అమ్మ, చచ్చిపోయింది చెప్పలే ఫోన్ చేసి. వస్తే అమ్మ పాప మెడకి ఉరేసుకుని అలా ఉందంట. ఒక ఆడబిడ్డ.